చూసారా, మన ఫామ్లో పుట్టిన బుజ్జి బుజ్జి గిన్నె కోడి పిల్లలు, ఇంకా ఒక డక్లిన్. అవి నడుస్తాకి దగ్గర దగ్గర మూడు రోజులు పట్టింది.
పిల్లలు చాలా డెలికేట్గా ఉన్నాయి.
ఈరోజు మనం మన ఫామ్లో ఏం చేసామో చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rupesh. Welcome back to my channel Shailu gardening. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
అమ్మా,
సండే వచ్చిందంటే మాకు ఈ వర్క్ అంతా స్టార్ట్ అవుతుందండి. పొదిగేసే కోళ్ళు, పొదిగే కోళ్ళు, తర్వాత పిల్లలు పెట్టినవి.
పిల్లల్ని దొక్కకు, పిల్లల్ని దొక్కకు.
ఇది కరెక్ట్గానే ఉంటుంది.
పిలుస్తాను చూడండి పిల్లలకి పెట్టడానికి.
మా గిన్నె కోళ్ళు గుడ్లు పెడుతున్నాయి. ఎనిమిది గుడ్లు పొదిగేసాము. దాంట్లో ఏడు పిల్లలు వచ్చినాయి. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు పిల్లలు వస్తాయని.
గిన్నె కోడి గుడ్లతో పాటు బాతు గుడ్లు కూడా వేసాము. దాంట్లో ఒక డక్లిన్ పుట్టింది.
ఇటు తీసుకురా రేషి.
ఈ పిల్లలు పుట్టి టూ వీక్స్ అయినాయి, పెద్ద అయిపోయినాయి. నెక్స్ట్ వీడియోలో పెడతాను ఈ పిల్లల్ని.
చెయ్యి పడిపోతావు.
మా స్నూపిగో చూడండి, బయటికి తీసుకెళ్ళమని అడుగుతుంది. ఇప్పుడు మనం కోళ్ళకి మేత వేస్తున్నాము. ఈ కోళ్ళని మన శైలు ఫామ్లో పుట్టిన పిల్లలే. అన్నీ మన ఇంట్లో పొదిగేసిన గుడ్డల్లోంచి వచ్చిన పిల్లలే ఇవన్నీ. బయట తిరిగేవన్నీ పెద్ద కోళ్ళు, గిన్నె కోళ్ళు, ఇంకా బాతులు.
చిన్నపిల్లల్ని కాకులు పొడిసి ఎత్తుకెళ్ళిపోతాయని మేము అవి ఒక సైజు వచ్చే వరకు గ్రీన్ నెట్లో ఉంచుతాము. ఇప్పుడు వాటిని చూపిస్తాను.
చూసారా, ఇవే చిన్న పిల్లలు.
లోపలికి వచ్చిన తర్వాత మేత వేస్తామని అన్నీ గుమ్ము కూడేస్తాయి. చూడండి, ఇప్పుడు కూడా నా కాళ్ళను వచ్చి పొడుస్తున్నాయి. అటువైపు తేజు వస్తున్నాడని అన్నీ అటువైపు వెళ్ళిపోయినాయి.
దా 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 ఇవే వాటికేసే మేత.
దా బబ్బ బబ్బ.
ఈగ ఈకు రూపేషు.
నైట్ అయిపోతే కోడి పిల్లలన్నీ ఈ చెట్టు పైన కూర్చుంటాయి. అందుకోసమే ఈ చెట్టుని గ్రీన్ నెట్లో పెంచుతున్నాము.
దా దా.
ఇదే గ్రాస్ కట్టర్. ఆవుకి గడ్డి కొయ్యటానికి ఇంకా ఇలా చెత్త క్లీన్ చేస్తాకి దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
Add me.
ఇది సబ్సిడీలో ఫైవ్ థౌజండ్ రూపీస్కి తీసుకున్నాము. ఇది రోటావేటర్. పనపైన నడపమంటే మట్టి లోపల దిక్కుండా పైన పైన ఒకటి నడుపుతూ ఉన్నారు. తర్వాత నాన్న వచ్చి ఎలా నడపాలో నేర్పించారు.
చూసారా, సపోటా చెట్టుకి ఒక సపోటా వచ్చింది.
మీకు గనుక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Shailu gardening. మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye. Thanks for watching our video.